హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్. సో యాజ్ యూజువల్గా సాటర్డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఈ రోజు అయితే ఒక షాపింగ్ చేసాము, పెద్ద షాపింగే అనొచ్చు దాన్ని అయితే. సో ఐటమ్ చిన్నదే కానీ అమౌంట్ పెద్దదనమాట. సో ఏం తీసుకున్నాము అన్నదైతే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఇంకా నదీం అయితే వాటర్ బాయిల్కి అయితే పెట్టేస్తూ ఉన్నారు. సో ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి అంతలోపల నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దామని ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ ఇంకా వడ అనమాట. సో మా ఇంట్లో అయితే కంపల్సరీ, సో ఇడ్లీ ఉంటే కంపల్సరీగా వడ అనేది కంపల్సరీ ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా దట్టు శనివారం కదా, శనివారం అంటే ఇంకా మిస్ చేసేదే లేదు. ఇంకా ఇడ్లీకి ఆల్రెడీ నైటే నానపెట్టి పెట్టేశాను, అంటే పిండి చేసేసి ఫర్మెంటేషన్ కోసం అయితే పెట్టేసుకున్నాను కదా. ఇక్కడ సాంబార్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో సాంబారు సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు సాంబార్లో చిన్నుల్లిపాయలు అయితే వేసి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. రెగ్యులర్గా అయితే నేను ఆనియన్స్ కట్ చేసి వేస్తాను, చిన్న ఉల్లిపాయలు అంటే సపరేట్గా తెచ్చి వేయను. కానీ రీసెంట్గా ఆనియన్స్ తీసుకుంటే అందులో అన్నీ కొంచెం చిన్న చిన్న ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మంచిగా సాంబార్లోకి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని ఇంకా చిన్న ఉల్లిపాయలతో సాంబార్ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. సో ఎలా చేస్తున్నానని అయితే మీతో షేర్ చేస్తాను. కందిపప్పుని మంచిగా వాష్ చేసేసుకొని అందులో టమాటో, తర్వాత పసుపు, ఇంకా కొంచెం నూనె వేసేసి బాయిల్కి అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఇడ్లీ పిండి నాకు ఎంత కావాలో అంత అయితే తీసుకోవడానికి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అంటే మిగిలింది నాకు ఎంత కావాలో అంత ఇడ్లీ ఫర్మెంట్ చేసిన గిన్నెలోనే పెట్టేసుకొని మిగతాదంతా వేరే గిన్నెలో వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో మేము తినే 3-4 ఇడ్లీకి మా ఇద్దరికి పెద్దగా అయితే ఇడ్లీ పిండి అవసరం ఉండదు కదా. సో అందుకని చెప్పి నేను ఒక చిన్న గ్లాస్ మినపప్పు నానపెట్టి చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇంత సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా మిగతాదంతా ఇట్లా డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవడానికి కొంచెం వాటర్, తర్వాత కొంచెం ఉప్పు, లైట్గా సోడా పొడి అప్పుడప్పుడు వేస్తాను, ఎక్కువ వరకు అయితే వేయను. ఇంకా ఈరోజైతే వేసాను అనమాట. సో కొంచెం ఉప్పు, తర్వాత సోడా పొడి వేసేసి వాటర్ ఎంత కావాలో అంత వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకుంటాను. అంత లోపల మనం వంట సోడా వేసాం కాబట్టి కొంచెం ప్లఫీగా వస్తుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి వడలకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే మినపప్పు వడలు, మేమైతే ఉద్ది వడలు అనే అంటాము వీటిని. సో వాటికైతే ఆల్రెడీ మినపప్పు ఒక గ్లాస్ నానపెట్టుకొని పెట్టుకున్నాను నైటు. ఇంకా మార్నింగ్ మంచిగా మెత్తగా పిండి చేసేసుకొని అందులో ఇట్లా కట్ చేసి అయితే వేస్తున్నాను. సో ఆనియన్స్ చిన్నగా కట్ చేసేసి కరివేపాకు, అల్లము, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఉప్పు వేసేసి కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఇంకా మనం వడల్లాగా వేసేసుకుంటే సరిపోతుంది. మనము కొంచెం ఈ వడల పిండిని బీట్ చేసామనుకోండి, మంచిగా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి బాగుంటాయి వడలు అనేటివి. సో వీటినే గారెలు అని అంటూ ఉంటారు కదా. సో మేమైతే ఉద్ది వడలు అని అయితే అంటూ ఉంటాము. చాలా వరకు మినపప్పు గారెలు గారెలు అంటూ ఉంటారు కదా. సో అది ఇంకా ఇక్కడైతే పిండి కూడా నానపెట్టుకున్న, అంటే మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. ఇదైతే నేను కంటిన్యూషన్ ప్రాసెస్లో అంటే నేను ఎలా కుకింగ్ చేస్తున్నానో అదంతా చూపిస్తూ ఉన్నాను అనమాట. లైక్ ఫస్ట్ idli చూపించి అట్లా కాకుండా మొత్తం కంటిన్యూషన్లో అనేది చూపిస్తూ ఉన్నాను. సో వన్ బై వన్ ఎట్లా చేసుకుంటాను ఇంట్లో పనులని, అంటే ఫస్ట్ ఈ పని చేసుకొని నెక్స్ట్ ఇలా చేసుకుంటాను కుకింగ్లో అన్నట్లు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా సాంబారు ఉడికిపోయింది, అంటే కందిపప్పు ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇట్లా పప్పు గిత్తితో ఒకసారి మెదిపేసుకొని ఇంకా చింతపండు రసం, సాంబార్ అంటే మనం కంపల్సరీ చింతపండు రసం వేసుకోవాల్సిందే కదా. సో ఈరోజు అయితే కొంచెం నాకు ఇష్టంగా అంటే కొంచెం పులుపు ఎక్కువ వేసి చేస్తున్నాను. రెగ్యులర్గా ఏంటంటే కొంచెం తక్కువగా వేస్తాను అనమాట. బట్ ఈరోజు మాత్రం మంచిగా పులుపు వేసేసి సాంబార్లోకి మొత్తం బాగా పిసికి ఈ మన చింతపండు పులుసు అంతా వేసాను అనమాట. వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి కలిపేసుకున్నాను. అండ్ ఇక్కడ సాంబార్కి అయితే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ పోపు వల్లే మనకి టేస్ట్ అంతా వస్తుంది కదా. సో ఇట్లా గిన్నెలో నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం ఇంగు కూడా వేసాను. ఇంగు వేస్తే కూడా టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. అలానే ఇంకా ఆలు, ఇంకా కొంచెం ఒకటి వంకాయ అనమాట, చిన్నది వంకాయ కట్ చేసేసి తర్వాత ఈ చిన్నుల్లిపాయలు అయితే వేసాను. సో ఒక 4 వేసాను అనమాట. ఇంతైతే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ వేసినా కూడా ఇంకా సాంబార్ ఎక్కువ అయిపోయి తినలేమన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒకటి చిన్నది మీడియం సైజ్ ఆలు, ఇంకా వంకాయ, తర్వాత చిన్నుల్లిపాయలు వేసేసి ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో, అంటే ఆనియన్ మెత్తబడేంత వరకు, అలానే కొంచెం ఆలు మెత్తబడేంత వరకు అయితే వేపుకుంటాను. వంకాయ అయితే తొందరగానే మగ్గిపోతుంది, సో అదైతే టెన్షన్ ఏముండదు. బట్ కొంచెం ఈ ఆనియన్ తర్వాత ఈ ఉర్లగడ్డ అదే ఆలు అనేది కొంచెం మగ్గాలన్నమాట. సో అట్లా లైట్గా మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసి ఇక్కడైతే మనం ఏదైతే పప్పు, కందిపప్పు తర్వాత చింతపండు పులుసు వేసుకొని రెడీ చేసుకున్నాం కదా సాంబార్ మిక్చర్, సో అది ఇందులో వేసేస్తే సరిపోతుంది. వేసేసి ఇంకా లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి. నేనైతే ఈరోజు యూజ్ చేసిన సాంబార్ మసాలా వచ్చేసి సుహానా అనమాట. రెగ్యులర్గా 777 యూజ్ చేస్తూ ఉంటాను కదా, సర్లే రెగ్యులర్గా ఎందుకు అన్నట్లు ఇంకా ఈరోజైతే ఇక్కడ లైక్ పూణేలో దొరుకుతుంది ఈ సుహానా, అంటే మహారాష్ట్రలో మొత్తం దొరుకుతుంది అనమాట ఈ సుహానా బ్రాండ్ వచ్చేసి. సో సుహానా సాంబార్ పొడి అదైతే వేశాను. సో మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నాకు అన్నీ నచ్చుతాయి కానీ ఎందుకో ఎవరెస్ట్ది అస్సలు నచ్చదు సాంబార్ అనేది, కొంచెం చేదుగా అయిపోయినట్లు అనిపిస్తుంది అనమాట.
ఆ సాంబార్ పొడి వేసినప్పుడల్లా కొంచెం చేదన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. సో అది ఇంక ఇక్కడైతే సాంబార్ మసాలా వేసేసి ఇంకా 5 మినిట్స్ బాయిల్ చేసేసామనుకోండి, మన సాంబార్ అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో నేనైతే ఎప్పుడే కానీ లైక్ ఇడ్లీలు సాంబార్లో వేసుకొని, వడ సాంబార్లో వేసుకొని అస్సలు తినను. కానీ ఈసారి మాత్రం మంచిగా ఇడ్లీలు తర్వాత ఇంకా వడ వేసేసుకొని తిన్నాను అనమాట. డిప్ చేసుకొని తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మధ్య మధ్యలో ఆ చిన్నుల్లిపాయలు తగులుతూ బాగా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీలు పెట్టేసుకుంటూ ఉన్నాను. సాంబార్ రెడీ అయిపోయింది కదా, ఇంకా చట్నీ కూడా పల్లీ చట్నీ చేసేసాను. సో పల్లీ చట్నీ రెగ్యులర్గా మనం అందరం చేసే విధంగానే, ఇంకా సో దాని స్పెషల్ ప్రాసెస్ అంటూ ఏం లేదని చెప్పేసి ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదు. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, సాంబార్ రెడీ అయిపోయింది, వడల పిండి కూడా రెడీ ఉంది. ఆయిల్ పెట్టేశాను. సో ఆయిల్ వేడయ్యేంత లోపల ఇంక ఇక్కడ ఇడ్లీలు పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది 5 ప్లేట్ ఇడ్లీ అనమాట. ఇంకా మొత్తం ఉన్న పిండి అంతా పెట్టేస్తున్నాను. ఒకవేళ ఉన్న నైట్కి అట్లా తినచ్చులే అని అయితే ఇంకా పెట్టేశాను అనమాట. సో మళ్ళీ తీసుకెళ్ళి సపరేట్ బౌల్లో పెట్టాలి, ఎందుకు అనవసరంగా అని చెప్పేసి కొంచెం ఫుల్గా అయితే పెడుతూ ఉన్నాను. ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసి ఇంకా ఇడ్లీ మోల్స్ అన్నీ ఫిల్ చేస్తూ పెడుతూ ఉన్నాను అనమాట. అంటే ఎప్పుడైనా కానీ ఇడ్లీలు పెట్టిన తర్వాత ఒక 7 to 8 minutes అంతే కుక్ చేయాలి. అప్పుడే మనకి ఇడ్లీలు అనేటివి సాఫ్ట్గా స్పంజీగా బాగా వస్తాయి. కొంచెం ఎక్కువ కుక్ చేసినా కూడా గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి అనమాట. సో ఇంకా ఇక్కడ అన్నీ మోల్స్లో పెట్టేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసాము అంటే మనకి సగం పని అయిపోయినట్లు. సో ఇడ్లీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూస్తున్నారా ఇక్కడ ఆయిల్ ఇంకా వేడవుతున్న టైంలోనే ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది అనమాట. అయితే నేను ఇట్లా మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకుంటాను. నైఫ్ పెట్టి ఒకసారి అట్లా చెక్ చేస్తే నైఫ్కి పిండి అతుక్కోకుండా వస్తే మనకి ఇడ్లీ కుక్ అయిపోయింది అనమాట. సో ఇది ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఇది ఒక చిన్న టిప్ లాగా, నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. నైఫ్ కానీ స్పూన్ కానీ ఏదైనా పెట్టి ఒకసారి అట్లా చెక్ చేసాము అంటే ఆ స్పూన్ కానీ నైఫ్ కానీ అంటుకోకుండా వచ్చింది అంటే మన ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలా కాకపోయినా కూడా ఒక ఎగ్జాక్ట్ 7 మినిట్స్ పెట్టామంటే ఇడ్లీ అనేది కుక్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా డీప్ ఫ్రై ఆయిల్ కూడా వేడయింది. ఇంకా వడలు అయితే వేసేసాను. సో వడలు సింపుల్గానే వేస్తాను. లైక్ ఏంటంటే చేతికి అట్లా ఏం అద్దుకోకుండా జస్ట్ వాటర్ అట్లా అద్దేసి, అంటే మళ్ళీ సపరేట్గా కవర్ మీద అట్లా పెట్టుకోకుండా చేత్తోనే వేసేస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక్కటి మాత్రం పల్చగా వేసాను. సో తినడానికి బాగుంటుంది కదా, కొంచెం క్రిస్పీగా చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఈ ఉద్ది వడలు. సో నాకైతే రెగ్యులర్గా చేసి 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 అలవాటు అయిపోయింది. సో కన్సిస్టెన్సీ అనేది అస్సలు మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. బయట నుంచి క్రిస్పీగా మంచిగా లోపల గుల్ల గుల్లగా బాగుంటాయి అన్నమాట. సో ఇది మా సాటర్డే బ్రేక్ఫాస్ట్. అయితే కొంచెం లైక్ హెవీ బ్రేక్ఫాస్టే. ఇడ్లీ వడ అంటే ఓన్లీ ఇడ్లీ చట్నీ అంటే లైట్, కానీ ఇంకా ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అంటే కొంచెం హెవీగానే ఉంటుంది. బట్ తినేది కూడా అంతేలేండి.
సో అట్లే idli వడ మంచిగా తిన్నాము అంటే ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి లైట్గా తింటాము. సో చెప్పాను కదా ఒక వస్తువు అయితే తీసుకున్నాము అని చెప్పేసి ఫోన్ తీసుకున్నాం అనమాట. సో ఫోన్ చూడ్డానికి అంటే అప్పుడు అనుకున్నాము లైక్ వెళ్దాం కదా అన్నట్లు. సో జనవరి 26 అంటే సాటర్డే రోజు కదా, 26th Sunday జరిగింది. సో ఏదైనా సేల్ ఉంటే తీసుకోవచ్చులే అన్నట్లు వెళ్ళాము. ఇంకా అక్కడ వెళ్ళి మొత్తం చూస్తూ ఉన్నాము. ఐఫోన్ అయితే బడ్జెట్ అయితే కాదు, ఐఫోన్ కొనేంత బడ్జెట్ అయితే లేదు. బట్ ఏదో ఒక ఫోన్ తీసుకోవాలి అంటే తనకి కొంచెం తన ఫోన్ అనేది హ్యాంగ్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి అన్ని ఫోన్లు చూసాము. అక్కడ సామ్సంగ్ S24 phone బాగుందని ఇంకా అక్కడైతే చూస్తూ ఉన్నాము. ఇప్పుడు తన దగ్గర ఉన్నది వన్ ప్లస్ అనమాట, వన్ ప్లస్ 9R అది. సో మధ్యలో మధ్యలో గీతలు అట్లా వచ్చిండే కదా, కొంచెం ఇప్పుడు బాగా స్ట్రక్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుందిలే ఇంకా వేరే ఫోన్ తీసుకుందాము అన్నట్లు వెళ్ళాము. సో ఇక్కడ ఫోన్స్ అన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు. సామ్సంగ్ S24 same iPhone మోడల్లోనే, అంటే చేతికి కంపాటబుల్గా ఉంది, బాగుందన్నమాట. కెమెరా క్వాలిటీ అంతా బాగుంది. సో ఇక్కడ సీజన్ మాల్ అని ఉంటుంది, ఇంటికి దగ్గరే అనమాట. మాకైతే ఒక 15 to 20 minutes పడుతుంది. సో అక్కడికైతే వెళ్ళాము, దగ్గరగా ఉంటుందని. అండ్ అందులో క్రోమా ఇంకా రిలయన్స్ డిజిటల్ ఉంటుంది. అండ్ విజయ్ సేల్స్లో ఏంటంటే ఇట్లాంటి ఫోన్స్ మీద ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అంటే చాలా వరకు విజయ్ సేల్స్లో కొంటూ ఉంటారు, కానీ ఫోన్ల మీద అంత ఆఫర్స్ ఉండవు. అదే ఈ క్రోమాలో అండ్ రిలయన్స్ డిజిటల్లో చాలా ఆఫర్స్ ఉంటాయన్నమాట. మనకి క్యాష్ బ్యాక్ ఇవన్నీ ఉంటాయి. సో అందుకని చెప్పేసి మేమైతే that Reliance డిజిటల్లో కంటే కూడా క్రోమాలో మంచిగా ఇలాంటి ఎలక్ట్రానిక్స్ ప్రోడక్ట్స్లో మన టాటా ప్రోడక్ట్స్ అంటే టాటాది కదా, సో క్రోమా ఇంకా అక్కడ కొంచెం బాగుంటుంది. సో కొంచెం ఎంతైనా రిలయన్స్ డిజిటల్కి కంపేర్ చేస్తే క్రోమాలో ఆఫర్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే క్రోమాలో చూసాము, అంత సెర్చ్ చేసుకొని ఎంత ఏంటి అని కనుక్కున్న తర్వాత మళ్ళీ రిలయన్స్ డిజిటల్ కూడా వెళ్తున్నాం అనమాట. క్రోమా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. జస్ట్ మనం ఎంట్రీ అవ్వగానే ట్రెండ్స్ పక్కన క్రోమా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట రిలయన్స్ డిజిటల్. ఈ డిజిటల్లోనే మా డాడీ నాకైతే ఓవెన్ తీసిచ్చారు. సో ఈ డిజిటల్ ఫస్ట్ టైం ఇక్కడ మేము పర్చేస్ చేసింది ఏంటి అంటే గిన ఓవెన్ అనమాట. సో అప్పుడు నా కోసం పెద్దది ఓవెన్ తీసిచ్చాడు అనమాట మా డాడీ ఇక్కడ నుంచి. సో అది ఇంక ఇక్కడే వెళ్తూ ఉంటాము ఏదైనా ఎలక్ట్రానిక్స్ అట్లా చూడాలన్నా రిలయన్స్ డిజిటల్ కానీ క్రోమా కానీ రెండు చోట్ల కంపారిజన్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఎక్కడ బాగుంటే ఎక్కడ కొంచెం మనకి తక్కువ పడుతుందో అక్కడ చూసుకొని అక్కడైతే కొనుక్కుంటాం అనమాట. సో ఇక్కడైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, లైక్ 1:30 ఇంకా మంచి బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళాము కదా అన్నట్లు. ఇంకా ఆఫ్టర్నూన్ 1:30, ఇంకా వెళ్ళేసరికి 1:45, 1:50 అలా అయింది. సో ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తే 4 o'clock వరకు మొత్తం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడము, కంపారిజన్ చేసుకోవడము, మళ్ళీ ఆన్లైన్ ప్రైస్ చెక్ చేసుకోవడము, తర్వాత ఆఫర్ ఎందులో ఎక్కువ వస్తుంది, ఎందులో తక్కువ వస్తుంది అన్నీ చూసుకొని ఇంకా సర్లే కాసేపు ఏదైనా తిందాము, అప్పటికే ఆకలిస్తుంది అనమాట. ఇంకా అప్పటికి ఇంకా ఫోన్ కొనలేదు, సర్లే అని చెప్పేసి పైకి అయితే వచ్చేసాము. పైన ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా అక్కడ, ఇంకా కేఎఫ్సీలోకి వెళ్ళి ఒక బర్గరు, తర్వాత చికెన్ వింగ్స్ అనుకుంటా. సో చికెన్ వింగ్స్ తీసుకున్నాం అనమాట సింపుల్గా. సో ఒకటే బర్గర్లో ఇద్దరం తిన్నాము. తర్వాత ఇంకా చికెన్ వింగ్స్ అయితే తిని మళ్ళీ డిసైడ్ అయిపోయి కిందికైతే వెళ్ళాలి. అయితే అందులో మేము అడిగిన కలర్ లేదన్నాడు, ఒక గంటలో వస్తుందన్నాడు అనమాట. అంతలోపల ఏదో ఒకటి తిందాం కదా, ఇంకా ఆల్రెడీ 4 అలా టైం అయిపోతుంది, చాలా లేట్ అయిపోయింది అన్నట్లు ఇట్లా పైకి వచ్చి ఇక్కడ కేఎఫ్సి బర్గర్ అయితే తింటూ ఉన్నాము. సో మెక్డొనాల్డ్స్ బర్గర్ అయితే బాగుంటుంది, కేఎఫ్సి అయితే ఓకేగా అనిపించింది నాకు, అంత బాగా అయితే ఏం అనిపించలేదు, నదీంకి కూడా నచ్చలేదు అనమాట. ఇంకా అలానే ఇంకా హెడేక్గా ఉంది, అంతసేపు నిల్చొని అంతసేపు విని తిరిగే లోపల హెడేక్గా ఉంటే నేను ఇక్కడ వా మరాఠా అని ఉందన్నమాట. సో ఇక్కడ వడాపావ్ ఇవన్నీ ఉన్నాయి. బట్ మేము ఆల్రెడీ బర్గర్ తిన్నాం కాబట్టి ఇంకా ఒక్క టీ అయితే తీసుకున్నాం. టీ మాత్రం చాలా బాగుండే, అట్లా లైక్ ఇన్స్టెంట్ రిలాక్సేషన్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఒక గంట సేపు అయినా ఈజీగా తిరిగేయచ్చు అన్నట్లయితే అనిపించింది. సో ఫైనల్గా ఇంకా పీస్ వచ్చేసింది అనమాట, అంటే తనకు కావాల్సిన కలర్ వచ్చింది, దట్టు ఇంకా పేమెంట్ కూడా అయిపోయింది. సో ఇక్కడైతే తను ఓపెన్ చేసి చూస్తున్నారనమాట. లైక్ నన్ను ఓపెన్ చేయమన్నారు కానీ ఇంకా వద్దులే నువ్వే ఓపెన్ చేయ అన్నట్లు నేను అంటే ఇంకా తనే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఫైనల్లీ ఇంకా సామ్సంగ్ S24 phone అయితే కొనేసాము. దీని కాస్ట్ అయితే ఆల్మోస్ట్ 50 పైన పడింది. సో అంటే ఆఫర్ పోను అట్లా తీసుకున్నది ఈఎంఐలోనే లేండి, మళ్ళీ పెద్ద అంటే అట్ ఏ టైం అమౌంట్ కట్టి ఏం కాదు, కానీ ఈఎంఐలోనే తీసుకున్నాము. అదే 0% ఇంట్రెస్ట్ అంటారు చూడండి, 0 ఈఎంఐ అదేదో అంటారు కదా, సో దాని మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోన్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నారు, చాలా బాగుంది. కెమెరా క్వాలిటీ అంతా బాగుంది. లైక్ చూడడానికి సేమ్ ఐఫోన్ లాగా ఇప్పుడు మనం చేతిలో పట్టుకున్నామంటే ఐఫోన్ పట్టుకున్న ఫీలింగే వస్తుంది. అంటే ఇంకా మొత్తం అవే ఫీచర్సే ఉన్నాయన్నమాట. ఐఫోన్లో ఏమేమి ఉన్నాయో సేమ్ ఆల్మోస్ట్ అవే ఫీచర్సే ఉన్నాయి. ఇంకా తనకి బాగా నచ్చింది ఫోను, సర్లే అని చెప్పేసి ఇంకా తనైతే తీసేసుకున్నారు. ఇంకా తర్వాత సిమ్ తీసేసి వాళ్ళంతా సెటప్ చేసి ఇస్తామన్నారనమాట. ఇంకా అక్కడే సిమ్ తీసి కూడా వేసేసారు. బట్ ఏంటంటే కొంచెం భయంగా ఉండే, లైక్ దాని మీద మనకి ఇది వస్తుంది కదా, షీట్ ప్రొటెక్షన్ లాగా, షీట్ ఏదో వస్తుంది కదా, దాన్ని ఏమో అంటారు. సో ట్యాంపర్డ్ గ్లాస్ అంటారు కదా, అది మేబీ వచ్చిందో రాలేదో తెలియదు, ఇంకా వేయించుకుందాం రాలేదు అన్నాడు అనమాట నదీము. సో అది వేయించుకోవాలి. అది వేయించుకున్నంత వరకు టెన్షన్గానే ఉంటుంది, బై మిస్టేక్ చేజారిపోయినా కష్టం కదా అన్నట్లు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ తను మొత్తం సిమ్ అదంతా వేసి మనకి చూపిస్తూ ఉన్నాడు అనమాట. జస్ట్ ఓపెన్ అదంతా చేసి సిమ్ వేసేసి సెట్ చేసి ఇంకా ఫైనల్గా బిల్లింగ్ అంతా అయిపోయింది. బిల్లింగ్ అయిపోయిన తర్వాతే మనకి ఇట్లా ఇస్తారులేండి. సో ఇంకా బిల్లింగ్ అంతా అయిపోయింది. అట్లా ఫోన్ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా అదనమాట. రిపబ్లిక్ డే సేల్ అయితే ఉంది. లైక్ ఫోన్ మీద శాంసంగ్ తర్వాత ఐఫోన్ దాని మీద అయితే స్టోర్ డిస్కౌంట్ ఇట్లా 5000 7000 అట్లుంది. ఇంకా మిగతా ఫోన్ల మీద లేదనమాట. వన్ ప్లస్ తీసుకుందాం అనుకున్నాం కానీ ఆల్రెడీ వన్ ప్లసే వాడుతున్నాం. ఒకసారి ప్రాబ్లం వచ్చింది, లైక్ మధ్యలో లైన్ల లాగా వచ్చిందనమాట స్క్రీన్ మధ్యలో. అయితే అప్పుడు హైదరాబాద్లో ఉండే, ఇంకా అక్కడ మనం వన్ ప్లస్ స్టోర్కి వెళ్తే వాళ్ళు రీప్లేస్ చేసి ఇచ్చారు. రీప్లేస్ అంటే వాళ్ళే సెట్ చేసి ఇచ్చారనమాట. మొత్తం స్క్రీన్ గార్డ్ అదంతా చేంజ్ చేసి ఇచ్చారు. బట్ ఇంకా ఇప్పుడు అది కూడా లైక్ ఏంటంటే దాని తర్వాత ఎవరికైతే వచ్చిందో వాళ్ళకైతే ఏం చేయట్లేదంట. If in case మళ్ళీ మనం అంత కాస్ట్ పెట్టి ఇంకొక ఫోన్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ అట్లాంటివి ఏమైనా ప్రాబ్లం వస్తే మొత్తంకే లాస్ వస్తుంది కదా, అందుకని. అండ్ ఇంకా ఇప్పుడు నాకు అర్థం కాని ఏంటంటే మనం ఇంత ఇంత డబ్బులు పెట్టి ఫోన్లు తీసుకుంటున్నాం, కానీ ఈవెన్ వన్ చార్జర్ కూడా ఇవ్వట్లేదు. అదే ఇంతకుముందు 10,000 ఫోన్ తీసుకున్నా కానీ అందులో ఇయర్ ఫోన్స్, చార్జరు అన్నీ ఇస్తున్నారు. ఇప్పుడైతే మొత్తం బిజినెస్ లాగే అయిపోయింది. లైక్ ఇప్పుడు దీనికి ఈ ఫోన్ నేను నదీం తీసుకున్నారు కదా సామ్సంగ్ది, దీంట్లో కేబుల్ అయితే ఇచ్చారు, బట్ అడాప్టర్ మళ్ళీ సపరేట్గా తీసుకోవాలన్నారు. సో దానికి మళ్ళీ ఒక 1200 అట్లా పడింది అనమాట. సో అట్లా కొంచెం ఇప్పుడైతే ప్రతి ఒక్కటి బిజినెస్ లాగే అయిపోయింది. అండ్ ఇక్కడ మళ్ళీ దానికి స్క్రీన్ కార్డు అలానే బ్యాక్ కవర్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడ మనకి ఎఫ్సి రోడ్లో మొత్తం చాలా ఫేమస్ అనమాట. మనకి ఎట్లా అయితే సికింద్రాబాద్ దగ్గర ఫోన్ కవర్, బ్యాక్ కవర్స్ ఇట్లాంటివి దొరుకుతాయో అట్లా ఇక్కడ ఎఫ్సి రోడ్లో ఉంటుంది. చాలా అంటే చాలా అంటే రకరకాల మొబైల్ కవర్స్, ప్రతి ఒక్క మొబైల్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అక్కడైతే కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. బయట మనకి 500 అట్లా దొరికేటివి ఇక్కడ 150, మంచిగా బేరం ఆడే వాళ్ళు ఉండాలి అక్కడ. సో అది ఇంకా అక్కడికి వెళ్ళి అలానే నాకు నా ఫోన్కి కూడా స్క్రీన్ కార్డు, తర్వాత బ్యాక్ కవరు అన్నీ చేంజ్ చేయించేసుకొని, నదీంకి కూడా స్క్రీన్ కార్డ్ అవన్నీ వేయించేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో అట్లా ఇంకా సాటర్డే అనేది గడిచింది. ఒక చిన్న వీకెండ్ లాగా అయిపోయింది. అలానే షాపింగ్ కూడా అయిపోయింది అనమాట. సో ఇంకా చాలా రోజుల నుంచి ఏ ఫోన్ తీసుకోవాలి, ఏ ఫోన్ తీసుకోవాలని తను కొంచెం సర్చ్ చేస్తూ ఉండే, తనకి మళ్ళీ వన్ ప్లస్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంకా వన్ ప్లస్ కాకుండా మంచి కంపెనీ అంటే శాంసంగే కదా. లైక్ నాకు తెలిసి శాంసంగ్, వన్ ప్లస్ ఇంకా ఐఫోన్ ఇవే ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. సో అలానే రెడ్మీ అయితే లేదు కానీ రియల్మీ అయితే లేదు కానీ రెడ్మీ ఉంది. నాదైతే ప్రజెంట్ రెడ్మీ ఫోనే.
కానీ ఇదేంటంటే ప్రతి 2 సంవత్సరాలకి మారిపోతూ ఉంటుంది అనమాట. మళ్ళీ దీని యాక్సెసరీస్ కానీ అట్లా దొరకాలంటే కష్టము. ఇంకా శాంసంగ్ ఇవంటే ఇంకా మంచి బ్రాండ్స్ కదా, అందుకని చెప్పేసి శాంసంగ్ ఫోన్ అయితే తీసుకున్నారు. తనకైతే చాలా నచ్చింది ఫోన్ అయితే. ఇంకా ఫైనల్లీ ఇట్లా ఫోన్ తీసేసుకొని బ్యాక్ కవర్ ఇవన్నీ వేపించేసుకొని అయితే ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. అయితే ఇక్కడ బ్యాక్ స్టాండ్ కూడా ఉంది. లైక్ ఎప్పుడైనా మనం చిన్నగా మూవీస్ చూడాలన్నా ఏదైనా కూడా బాగుంటుందని అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. అండ్ కవర్ వచ్చేసి 150 200 రూపీస్ పడింది తనది. అండ్ నా బ్యాక్ కవర్ వచ్చేసి 100 రూపీస్. అండ్ అలానే నా స్క్రీన్ వచ్చేసి ఒక 120 రూపీస్ అట్లా పడింది. చాలా తక్కువ. అదే బయట ఎట్లయితే కన్నా మంచి క్వాలిటీ ఉండవు, ప్లస్ కాస్ట్ ఎక్కువగా చెప్తుంటారు అనమాట. అంటే రెగ్యులర్గా మనం మొబైల్ షాప్స్లలో అట్లా ఉంటాం కదా అట్లా అనమాట. సో అక్కడ కవర్ వేయించేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇదైతే మగర్పట్టా సిటీ అనమాట. చాలా బాగుంటుంది. లైక్ ఈవినింగ్ అట్లా వాక్ చేయడానికి అట్లా చాలా IT companies అట్లా ఉంటాయన్నమాట లోపల. సో చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటే అక్కడ వాటర్ ఫాల్ అదంతా ఉంది. ఏరియా కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో అలా రికార్డ్ చేశాను. ఇక్కడి నుంచి ఇప్పుడు మేము ఎగ్జిట్ అవుతున్నాం కదా, ఇది ఎంట్రీ అనమాట. సో ఇక్కడి నుంచి లోపల మొత్తం మగర్పట్టా సిటీ అనే అంటారు. అక్కడ కూడా ఇండ్లు ఉంటాయి, లైక్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, బట్ కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఉంటుంది. సో అది అనమాట. ఇది మగర్పట్టా సిటీ. సో ఇంకా దీని మీదుగా ఇంకా ముందుకు అట్లా వెళ్తే ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో అది ఇంకా ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. సో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే లైక్ కొంచెం వీడియో అనేది అటు ఇటు అయింది. లైక్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే చూశాను, ఎడిట్ చేస్తున్నప్పుడు మర్చిపోయినట్లున్నాను. లైక్ ఇక్కడ స్క్రీన్ కవర్ అది వేస్తున్నాడు అనమాట. సో మీకు కూడా చూపిద్దాం అన్నట్లయితే ఇక్కడ లైక్ వీడియోలో యాడ్ చేశాను, బట్ ఇటు అటు అయిందనమాట. సో అది ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. ఇంకా అలానే పక్కనే నోటిఫికేషన్ బెల్ అయితే ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మంచి కూర్చొని చూడొచ్చు. అలానే నా ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే మీరు వెళ్ళి చెక్ ఇన్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye.